తనకు అనకాపల్లి లోక్సభ వైసీపీ టికెట్ ఇస్తే సర్వశక్తులు ఒడ్డి గెలిచి తీరుతానని వైసీపీ సీనియర్ నేత బొడ్డేటి కాశీ విశ్వనాథ్ పేర్కొన్నారు. తాను వైసీపీకి ఒక క్రమశిక్షణ గల కార్యకర్తగా పనిచేస్తూ పార్టీ అధినేత ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశానుసారం పార్టీ పటిష్టానికి శక్తివంచన లేకుండా పనిచేస్తున్నానన్నారు. తన కృషిని, పనితీరును గుర్తించి తనకు అనకాపల్లి పార్లమెంట్ వైసీపీ టికెట్ ఇస్తే ఈ ఎంపీ సీటును ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బహుమతిగా ఇచ్చి తీరుతానన్నారు. సిద్ధం సభ నిర్వహించిన తరువాత పార్టీ క్యాడర్, కార్యకర్తలు, నాయకుల్లోనూ విజయం పట్ల దృఢమైన విశ్వాసం నెలకొందన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను దిగ్విజయంగా నెరవేర్చిన సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని మళ్లీ సీఎం చేయాలనే తలంపుతో రాష్ట్ర ప్రజలంతా ఉన్నారని ఆయన జోస్యం చెప్పారు. అనకాపల్లి ప్రాంతంలో అధికంగా ఉన్న గవర సామాజిక వర్గంలో తనకు మంచి పట్టు ఉందన్నారు. వారందరితో ఉన్న ప్రేమాభిమానాలు, స్నేహానుబంధాలతో తప్పకుండా గెలుస్తానన్నారు. తాను గత 40 సంవత్సరాల నుంచి సివిల్ ఇంజనీర్గా పనిచేస్తూ విశాఖలో స్థిరపడి న్యాయబద్ధంగా వ్యాపారం చేస్తూ పలువురికి ఉపాధి కల్పిస్తున్నానన్నారు. గత 35 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉంటూ ప్రజాసేవ చేస్తున్నానన్నారు. తన కృషిని, పనితీరును పార్టీ గుర్తించి తనకు అనకాపల్లి పార్లమెంట్ టికెట్ కేటాయించాలని ఆయన కోరారు. అనకాపల్లి వైసీపీ ఎమ్మెల్యే టికెట్ కాపు సామాజిక వర్గానికి కేటాయించారు కాబట్టి ఎంపీ టికెట్ గవర సామాజిక వర్గానికి కేటాయిస్తే ఖచ్చితంగా అనకాపల్లి నుంచి వైసీపీ ఎంపీ, ఎమ్మెల్యే సీట్లు రెండూ కూడా అత్యధిక మెజారిటీతో గెలుస్తుందని కాశీ విశ్వనాథం తెలిపారు.